ఈరోజు మా వేల్పూర్ ముద్దుబిడ్డ అయినటువంటి డి శ్రీనివాస్ గారు పరమపదించారు. వారికి ఆత్మశాంతి కలగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వేల్పూర్ గ్రామం నుండి ఒక రాష్ట్ర స్థాయికి ఎదిగిన నేత డి శ్రీనివాస్ గారు. ఈ వేల్పూర్ కాకుండా వేల్పూర్ మండలాన్ని కూడా రాష్ట్రానికి గుర్తు చేసిన అతిపెద్ద నాయకుడు డి శ్రీనివాస్ గారు. వారి ఆధ్వర్యంలో సొంత గ్రామంలో సొంత నిధులతో సీసీ రోడ్లు వేయించడం జరిగినది. రకరకాల కార్యక్రమాలు చేయించడం జరిగినది. వారు లేని లోటు మేము పూడ్చలేకపోతున్నాం. వారు ఎక్కడ ఉన్నా కానీ వారి ఆత్మకు మనశ్శాంతి కలగాలని ఆ భగవంతుని కోరుచున్నాం. జై కాంగ్రెస్.
శ్రీనివాస్ గారు వేల్పూర్ ముద్దుబిడ్డ. ఈరోజు వారు మరణించడం జరిగింది. ఈ వార్త వినగానే మాకు కూడా గ్రామస్తులము బాధతోని శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. వారు వేల్పూర్ గ్రామానికి చేసిన సేవలు ఎప్పటికీ మా వేల్పూర్ గ్రామస్తులు మర్చిపోలేరు. వారు మా వేల్పూర్ గ్రామస్తుల హృదయాల్లో చిరకాలం ఉంటారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి మా వేల్పూర్ గ్రామ ప్రజల తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. వారి ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.